రైట్, హైదరాబాద్ కు మరోసారి ఢిల్లీ పోలీసులు వచ్చారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా వీడియో మార్ఫింగ్ కేసులో ఢిల్లీ పోలీసులు విచారణ చేస్తున్నారు. టీపీసీసీ సోషల్ మీడియాకు మళ్లీ నోటీసులు ఇస్తారని సమాచారం. అలాగే ఈ కేసులో పలువురిని ప్రశ్నిస్తారని తెలుస్తోంది. దానికి సంబంధించిన అప్డేట్ మనం చూస్తున్నాం. ఏదైతే గతంలో కూడా ఒకసారి రావడం జరిగింది ఢిల్లీ పోలీసులు ఇదే అమిత్ షా వీడియో మార్ఫింగ్ కి సంబంధించి. హైదరాబాద్ కు మరోసారి ఢిల్లీ పోలీసులు వచ్చారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా వీడియో మార్ఫింగ్ కేసులో ఢిల్లీ పోలీసులు విచారణ చేస్తున్నారు. టీపీసీసీ సోషల్ మీడియాకు మళ్లీ నోటీసులు ఇస్తారని సమాచారం. అలాగే ఈ కేసులో పలువురిని ప్రశ్నిస్తారని కూడా తెలుస్తోంది. పూర్తి అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ ద్వారా తెలుసుకుందాం. రైట్, గుడ్ మార్నింగ్ సునీల్. మొన్న కూడా మనం చూసాం ఢిల్లీ నుంచి పోలీసులు వచ్చారు, గాంధీ భవన్ కి నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది రేవంత్ రెడ్డికి కూడా. దీనికి సంబంధించి తెలంగాణ స్టేట్ లో రాజకీయ వేడి ఏ విధంగా ఉందో మనం చూస్తున్నాం. ఇప్పుడు మరొకసారి ఢిల్లీ పోలీసులు వచ్చినట్టు తెలుస్తోంది. సో డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి, ఏం జరగబోతుంది అనుకోవచ్చు?
Yes, Amit Shah video morphing పై హోంశాఖ చాలా సీరియస్ గా వ్యవహరిస్తుంది. ఇప్పటికే ఢిల్లీ పోలీసులకు ఫిర్యాదు కూడా చేసింది. ఢిల్లీ పోలీసులు నాలుగు రోజుల క్రితం గాంధీ భవన్ కు వచ్చారు. గాంధీ భవన్ లో సీఎం రేవంత్ రెడ్డితో పాటు సోషల్ మీడియా ఇన్ఛార్జ్ వాళ్ళకి నోటీసులు ఇచ్చారు. దానికి సంబంధించి తమకు కొంత సమయం కావాలి, పదిహేను పదిహేను రోజుల పాటు ప్రస్తుతం ఎలక్షన్స్ జరుగుతున్న నేపథ్యంలో పదిహేను రోజుల సమయం కావాలని చెప్పేసి కూడా ఢిల్లీ పోలీసులను అడగడం జరిగింది. కానీ వాళ్ళు మళ్ళీ ఈ రోజు హైదరాబాద్ వచ్చినట్టు తెలుస్తుంది. మరి కాసేపట్లో గాంధీ భవన్ చేరుకుని మరి కొంతమందికి నోటు మరోసారి నోటీసులు ఇస్తారా లేకపోతే ఇక్కడే వాళ్ళని విచారిస్తారా అనేది చూడాలి. ఇప్పటికే ఈ అంశానికి సంబంధించి రేవంత్ రెడ్డి తరఫున అడ్వకేట్ కూడా ఢిల్లీ వెళ్లి పోలీసులను కలిసి వాళ్లకు ఒక రిప్లై కూడా ఇవ్వడం జరిగింది. నిన్న సీఎం తరఫున అడ్వకేట్ ఢిల్లీ పోలీసుల దగ్గరికి వెళ్లారు. కొంత సమయం కావాలని చెప్పేసి కూడా అడిగినట్టు తెలుస్తుంది. కానీ ఢిల్లీ పోలీస్ ఈ విషయంలో హోంశాఖ నుంచి వస్తున్నటువంటి ఒత్తిళ్ళ లేకపోతే ఈ విషయాన్ని సీరియస్ గా తీసుకున్నారు. ఆ కారణంగా మరోసారి హైదరాబాద్ వచ్చారు. కాసేపట్లో గాంధీ భవన్ కు వెళ్లి మళ్ళీ నోటీసులు ఇచ్చే అవకాశాలు ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఆ ఈ గత కొద్ది రోజుల క్రితం కేంద్ర హోంశాఖ మంత్రి సిద్దిపేట వచ్చారు. సిద్దిపేట సభలో ఆయన కొన్ని వ్యాఖ్యలు కూడా చేశారు. ఆ వ్యాఖ్యల్ని వక్రీకరించారని చెప్పేసి బీజేపీ నేతలు ఆరోపిస్తున్నారు. రిజర్వేషన్లు రద్దు చేస్తారని చెప్పేసి అమిత్ షా ఆ చేయని వ్యాఖ్యల్లో కాంగ్రెస్ సోషల్ మీడియా ఆయన చేసినట్టుగా ఒక స్కూప్ వీడియోను తయారు చేసి ఆ ఇటు సోషల్ మీడియాలో పెట్టారని చెప్పేసి పోలీసుల నోటీసులు ఇవ్వడం జరిగింది. అదే వీడియోను సీఎం రేవంత్ రెడ్డి తన ఎక్స్ లో పోస్ట్ చేశారు. ఆ ఎక్స్ లో తను పోస్ట్ చేశాను కానీ ఆ తనకు వచ్చిన వీడియోనే పోస్ట్ చేసినానని చెప్పేసి ఆయన తరపు న్యాయవాదులు చెప్తున్నారు. కానీ ఢిల్లీ పోలీసులు మాత్రం ఖచ్చితంగా అటెండ్ అవ్వాలి, వాటికి సంబంధించి వివరణ ఇవ్వాలి అని చెప్పేసి కూడా చెప్తున్నారు. బీజేపీ నేతలు ఇప్పటికే ఆ అంశాన్ని చాలా సీరియస్ గా తీసుకున్నారు. ఇటు బీజేపీ నేతలు అందరూ కూడా మాట్లాడుతా ఉన్నారు. అమిత్ షా స్కూప్ వీడియోకు సంబంధించి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటారు, ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళపై చర్యలు ఉంటాయని చెప్పేసి పదే పదే చెప్తున్న నేపథ్యంలో మరోసారి ఢిల్లీ పోలీసులు హైదరాబాద్ రావడం చర్చనీయాంశంగా మారిందనే చెప్పాలి. ఈ రోజు మరి వాళ్ళు ఆ గతంలో నోటీసులు ఇచ్చిన వాళ్ళ నుంచి వివరణ ఇక్కడే తీసుకుంటారా లేకపోతే మరోసారి రమ్మని చెప్పేసి నోటీసులు ఇస్తారా అనేది అయితే చూడాలి. ఆశ.
Right Sunil, thanks for the update.